తీసుకో, తీసుకో. గుడ్.
డబ్బులు అడగడానికి పోతే ఎమ్మెల్యే సార్ ఒకటే మాట అన్నారు, కందికుంట సార్ ఒకే మాట అన్నారు, ఎంత డబ్బు అవసరమవుతుంది అన్నారు. 3 లక్షల రూపాయలు సార్ అవసరమవుతుందంటే, ఒకరి దగ్గరంతా అడిగేదేంది, మీరేదేంది, వేసుకునేదేంది, నేనే ఇచ్చేస్తాను 3 లక్షలు అని చెప్పి ఆ రోజు ఇచ్చినారు. మళ్ళా ఈ రోజున రోడ్డు లేదు అని చెప్పేసి ప్రిన్సిపల్ మేడం మేము ఆ రోజు జనవరి 1 రోజు అడిగితే ఇమీడియట్ గా ఈ రోజు వచ్చి అదే పనిగా గుర్తు పెట్టుకొని మీకు మనకు రోడ్డు ఇచ్చిపోతున్నా ఆ యొక్క నిజంగా రమణ సార్, పిలి సార్ అందులో ఆ రోజు మేము ఆడిటోరియం కట్టించుకోవాలా, మ్యాచింగ్ గ్రాంట్ కింద 3 లక్షల రూపాయలు అవసరం.
Now, the coconut will be broken in the fond memory of our great national leaders. We offer prayer quite naturally to the gods. దేవుళ్ళకు మాత్రమే పూజ చేస్తాం, కానీ దేవుళ్ళ కంటే విలువైనటువంటి వాళ్ళు మన జాతీయ నాయకులు, మనకి ఇండిపెండెన్స్ సంపాదించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు. ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే సార్ గారు ఫ్లోరల్ ట్రిబ్యూట్స్, అక్కడ ఉన్న ఫ్లవర్స్ను మన యొక్క నేషనల్ లీడర్స్కు ఆఫర్ చేసి తమ గౌరవాన్ని, ప్రేమను, అభిమానాన్ని చాటుకోవాల్సిందని కోరుతున్నాను. తర్వాత మేడం గారు, ప్రిన్సిపల్ మేడం గారు.
Flag salute! Salute! Down.
NSS parade, please start.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ, गुलशन है जिनके दम से, गुलशन है जिनके दम से, रश्के जिनां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम वतन है, हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। जय हिंद।
Now, I would like
degree కళాశాల ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా అధ్యాపక బృందానికి, ఉపాధ్యాయులకు, సిబ్బందికి, విద్యార్థి విద్యార్థినులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా, నాతో పాటు వచ్చినటువంటి నాతోటి సహచరులకు అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇందాక మీ లెక్చరర్ గారు చెప్తున్నారు, స్వాతంత్ర్యం గురించి. స్వాతంత్రం అంటే మన జీవితాన్ని మనం మనకిష్టం వచ్చినట్టు బతకడం అనేది కాదు. మనకిష్టం వచ్చినట్టు మన స్వేచ్ఛను హరించకుండా, పక్కవాడి స్వేచ్ఛ హరించకుండా, సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లని ఈ ప్రాంతం కావచ్చు, ఈ రాష్ట్రం కావచ్చు, ఈ దేశ సర్వతోముఖాభివృద్ధికి పాటుపడే విధంగా మన ఆలోచన విధానం ఉండే విధంగా బతకడమే నిజమైన స్వాతంత్రం. ఈ రోజున మామూలుగా ఎమ్మెల్యేని దాదాపు 20-30 మంది పిలుస్తారు స్వాతంత్ర దినోత్సవానికి. నేను డిగ్రీ కాలేజ్ ఒకటి పెట్టు అని చెప్పేసి మా పిఏ గారికి చెప్పి పట్టుబట్టి మీ మేడం కంటే ముందు నేనే పట్టుబట్టి వచ్చిన మీ దగ్గరికి. దీనికి కారణం రెండు ఉన్నాయి. ఒకటేమంటే పిల్లలకి ఎప్పటికప్పుడు దాదాపు 20 సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నది. I have learn so many things from the society. దాన్ని పంచివ్వాలని ఒక ఆలోచన. రెండోది, డిగ్రీ కళాశాలకి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గతంలో మీ ప్రిన్సిపల్ గారు ఒక రోడ్డు అడిగినారు. That time I was handicap. Power లేకపోవడము, అధికారం లేకపోవడము, ప్రభుత్వంలో లేకపోవడంతో I was handicap. I'm unable to get it done. ఇప్పుడు చేయడానికని చెప్పేసి మేము ముందుకు వచ్చున్నాం. 2 సంవత్సరాలు మేము 25 సంవత్సరాల పబ్లిక్ లైఫ్లో this is what my experience I wanted to share with you people. మొదలుపెట్టినప్పటికీ ఇప్పటికి వచ్చినటువంటి మార్పులు అనేది కొద్ది వరకు కొన్ని తరాలు ఎగిరిపోతూనే వస్తూ ఉన్నాయి. బహుశా అప్డేట్ కాలేక కొంతమంది అయితే, మారినటువంటి జీవన ప్రమాణాలకు అనుగుణంగా ఆలోచన విధానంలో మార్పు రాకపోవడం ఒకటైతే, రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి సమాజం పట్ల వాళ్ళ పాత్ర పట్ల స్పష్టత లేకపోవడం, ఏదో ఆలోచన చేసి డబ్బు సంపాదించుకోవడానికో లేదా అధికారం చెలాయించుకోవడానికో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళ రోల్ క్లారిటీ మిస్ అయ్యి ఫిజిల్ అవుట్ అయిపోతారు. అంతే స్థాయిలో పిల్లలు కూడా ఇప్పుడు దాదాపు మీ లెక్చరర్స్ ఉన్నారు. వీళ్ళు చదువుకున్నప్పటికీ ప్రస్తుత జీవన పరిస్థితులకి, ప్రస్తుత బోధనా పరిస్థితులకి, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా కొద్దిమంది కోపపై ఫ్యాకల్టీ ఇవ్వగలుగుతూ ఉంటారు, కొద్దిమంది రొటీన్లో it is a profession అన్నట్టు డిశ్చార్జ్ చేస్తూ పోతూ ఉంటారు. ఎండ్ ఆఫ్ the day మా అనుభవాలు అనేది మీకు పంచివ్వాల్సినటువంటి బాధ్యత సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులైనట్టు మా అందరి మీద కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదే నిజమైనటువంటి దేశభక్తి కూడా. టెక్నాలజీ అనేది 20 సంవత్సరాల కిందట కొత్తగా ఉండేది. అప్పుడప్పుడు మొబైల్ ఫోన్లు వచ్చినాయి, స్మార్ట్ ఫోన్ ఉండేది కాదు. అంతకుముందు టెలిఫోన్ ఉండేది, ట్రంకాలు బుక్ చేస్తే 10 రోజులు 15 రోజులు పట్టేది. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ మీకు నెక్స్ట్ వర్షన్ స్మార్ట్ ఫోన్ వచ్చింది. స్మార్ట్ ఫోన్ తర్వాత ఈ రోజున మీకు రాబోయే అతిపెద్ద ఛాలెంజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వీటన్నిటికి అనుగుణంగా మీ ఫ్యాకల్టీలో ఎంతవరకు మార్పులు వచ్చినాయితే నాకైతే తెలియదు, మీరే చెప్పాలి. ఎంతవరకు మార్పులు వచ్చినాయి సార్? వచ్చినాయి మీ దాంట్లో వచ్చినాయి ఎడ్యుకేషన్లో కూడా, సిస్టంలో, ఎడ్యుకేషన్ సిస్టంలో.
Smart boards, interactive panels.
Good.
So teaching, learning, evaluation విషయంలో కానీ, డిజిటల్ లిటరసీలో కానివ్వండి, ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్స్లో కానివ్వండి, రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్స్లో కానివ్వండి, at the same time societal responsibilities, in each and every angle they have been trained, sir, actually. And all the faculty members will be conducted faculty development programs by the Commissioner of Education. And in one year, at least they take three trainings at the headquarters, that is Vijayawada, sir. So taking every education reform into consideration, almost all the faculty members, they are just completed their certificate courses in edX programs and in each and every advancements, they are taking their leap forward. I'm very proud to present you, sir, the faculty members, they are dealing every student project and digitally and also the manually, and at the same time, all the students are made participated as a part of social responsibility. In this context, actually, we have established the NCC unit with a great constraint actually. After awaiting 2 years of period, we could launch the NCC unit, sir, and we have two NSS units where the program officers, they adopt the villages. And one thing is, we have registered our college in Unnat Bharat Abhiyan, where a group of students are given training and they adopt the villages and they create every awareness for the rural development, and they are involved in rural immersion programs, sir. Almost.
Principal గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
Sir, as a lecturer, I have been here since 1996, and this is the only college offering a sericulture, sir, as a unit. And in state, there is nowhere, no college is offering sericulture. So that is the unique kind of practices we are having, and definitely the Department of Sericulture has become the asset of the institution.
And as a principal, from 2020 I have been here. From 1996.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు రమణన్న? 93. ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్లో డే టు డే లైఫ్ స్టైల్లో వచ్చిండేటువంటి needs, maybe we think it is the technology, వచ్చిన నీడ్స్లో మీరు ఎంతవరకు కోపప్ అయినారు? ఎంతవరకు కోపప్ అయినారు? డే టు డే లైఫ్ స్టైల్లో టెక్నాలజీ అడాప్షన్ అనేది maybe we are thorough with the operating the smart phone,
చెప్పాల్సిందే డిజిటల్.
అక్కడ దాకా వచ్చుంటారు. అది అందరికీ తప్పనిసరి పరి. It's a compulsion, it's a compulsion. Even I should learn, someone else who don't have the literacy, they should learn. Whether they have the literacy or digital literacy, they will learn. It's a compulsion. మీరెంతవరకు కోపప్ అయినారు?
And many
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే పిల్లలకు మారినటువంటి పరిస్థితుల్లో ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ని మనం అర్థం చేసుకొని మనం అడాప్ట్ చేసుకొని చెప్పడంలో కొద్ది వరకు పర్ఫెక్షన్ అటైన్ చేయొచ్చు. మనం అడాప్షన్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో certain things are there where we may be aware of the technology, but psychologically we will have the aversion towards the technology. Certain people, not all. కొద్ది వరకు నాకే ఉంది అది. ఎప్పుడైనా కూర్చొని ల్యాప్టాప్ ముందు కూర్చుని నాకు ఆపరేట్ చేయగలిగిన చేసే మూడు ఉండదు, నాకు అవర్షన్ ఉంది. అందుకని ఇంట్రెస్టింగ్ ఏదో పాయింట్అవుట్ చేయాలని కాదు. ఈ మారినటువంటి పరిస్థితుల్లో really appreciate your principal has come out with the word patriotism. That is the one thing what I was trying to convey to you. కానీ మీరే నాకు వచ్చిన తర్వాత ఎన్సీసీ రూపేణా ఒక రంగా జై హింద్ చెప్పేసి patriotism is still there with the students అనేది తెలియజేసినారు.
A small submission is, sir, actually we are very happy that though the STSN Government Degree College is in semi-urban area, we are very, very proud that our chemistry department is just with the major research projects, sir, from DST, Department of Science and Technology, SER discharge, sir, actually. Sathya Sai డిస్ట్రిక్ట్లో ఉండే కాలేజెస్ కానివ్వండి, అనంతపూర్ ఎల్స్వేర్ అనంతపూర్ డిస్ట్రిక్ట్లో కానివ్వండి, ours is the college, sir, actually involved in major research project. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా మీ ఆధ్వర్యంలో మన నియోజకవర్గంలో STSN గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ సగౌరవంగా మీకు అందించే నివేదిక major research project, sir. So the students are also very much grateful. And the scientist is Dr.
U.V. Subbareddy sir, he is postdoctoral fellowship conducted, just completed in Germany, and he is now working in the department of. I just would like to Subbareddy sir, U.V.
Subbareddy.
Subbareddy must be in the research lab. Sir, he is there, sir. So మంచి మనము కల్పకం నుంచి కూడా సైంటిస్టులను పిలిపించి బాబా సెంటర్ అటామిక్ నుంచి ఇక్కడ నేషనల్ సెమినార్స్ కూడా కండక్ట్ చేశాం సార్. సార్, వాళ్ళు కూడా దేశం గర్వించదగ్గ శాస్త్రజ్ఞుల్లో ఒకరైన యువి సుబ్బారెడ్డి గారు మన కాలేజీలో ఉండడం కూడా చాలా ప్రశంసనీయం అని అన్నారు. తర్వాత మన కాలేజీ వాళ్ళకి కూడా శాస్త్రీయంగా ఈ న్యూక్లియర్ కెమిస్ట్రీలో ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయో ఎక్స్ప్లోర్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది సార్. కాబట్టి స్టూడెంట్స్ని విజ్ఞానపరంగా, నైతిక పరంగా, ఆత్మబలంగా పెంపొందించుకోవడానికి అవసరమైన ఇంటర్నేషనల్ సెమినార్స్, నేషనల్ లెవెల్ సెమినార్స్గా ఉంటూ మన కాలేజీ డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్గా సత్యసాయి కాలేజ్కే ఐడియల్ కాలేజ్గా ఉంది సార్. దానికి మీ ఆశీస్సులు ఎప్పటి వరకైనా మాకు ఉంటాయని మేము ప్రబలంగా నమ్ముతాం.
రెండవది ఏమంటే, ఇందాక ఫ్యాకల్టీ గురించి కూడా the highest level of faculty is at your disposal, మీకు అందుబాటులో ఉంది, దాన్ని కూడా గర్వపడతాను. అంతేకాకుండా పిల్లలు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది, సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ చాలామంది పిల్లలు ఈ కాంపిటీషన్లో ఏమవుతున్నారంటే, ఇప్పుడు రాజకీయాల్లో కూడా నేను గమనిస్తాను, మెజారిటీ ఆఫ్ the politicians ఎవరైతే రాజకీయాలకు రావాలనుకుంటున్నారో, యంగ్ జనరేషన్ వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, గతంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, డబ్బే పరమావధిగా ఆలోచన చేస్తున్నారు. పదవి ఉంటే అధికారం చలాయించాలనే ఆలోచనతో చేస్తూ ఉన్నారు. The other way it is responsibility అనేది మర్చిపోతున్నారు. దీనికి కాలేజ్ డేస్ నుంచే మీ ఆలోచన విధానంలో మార్పు రావాలి. Maybe tomorrow will become the leaders in the society, politically also or the government also, or in your particular line of activity. Leadership quality అనేది ఎప్పుడు కూడా ఏ రకంగా ఉండాలంటే, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి సంస్థకు కావచ్చు, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రాంతానికి కావచ్చు, మీరు ముందుండి కష్టాన్ని ఎదుర్కొని ఫలాల్ని ఫలితాల్ని రాబట్టుకొని వాటిని 10 మందికి పంచిపెట్టే విధంగానే లీడర్స్ ఎదగాలని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్న పిల్లలకి. 79వ స్వాతంత్ర దినోత్సవం ఇది మనకి. ఎంతోమంది ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, దేశభక్తి, మా జాతి స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలనే ఒక ఆలోచనతోనే వాళ్ళ జీవితాన్ని కోల్పోయి మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి వరం స్వాతంత్రం.
ఈ స్వాతంత్రాన్ని మనము అనుభవిస్తున్నామంటే వారందరికీ పూజ చేయడమే కాదు, వాళ్ళు ఏ ఆలోచనతో, ఏ స్ఫూర్తితో, ఏ ఆశయంతో, ఏ సంకల్పంతో స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారో, మన కోసం పాటుపడి వాళ్ళ జీవితాన్ని ధారపోసినారో, వారి ఆలోచనల్ని ఆశయాల్ని కొనసాగించినప్పుడే నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళమవుతామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. దేశం కోసం అంతో ఇంతో కష్టపడదాం, ప్రాంతం కోసం అంతో ఇంతో కష్టపడదాం, 10 మంది కోసం అంతో ఇంతో కష్టపడదాం, కొద్ది వరకు స్వార్థాన్ని పక్కన పెడదాం. ఇదే వాళ్ళు చూపించినటువంటి మార్గం మనకి. ఆ మార్గాన్ని మర్చిపోతున్నటువంటి ఈ రోజుల్లో నిజమైనటువంటి దేశభక్తిని అలవర్చుకునే విధంగా giving back to the society అనేది ఒక ఫిలాసఫీ కింద మనం అందరూ అంటపట్టించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక సరైనటువంటి వేదిక, సరైనటువంటి సమయం, సరైనటువంటి దినం ఇది. ఆ దినాన్ని మీకు చెప్పగలగాల, చెప్పాలనే ఆలోచనతోనే మీ ముందుకు నేనే బలవంతం చేసి రావడం జరిగింది. This is the concern what I have. మేము ఎక్స్పీరియన్స్ చేస్తుండేటి సొసైటీలో మీకు అంతో ఇంతో ఒక 10 మందిలో ఒకరికైనా దీన్ని ఇంజెక్ట్ చేయగలిగితే we will be successful. ఆ ఆలోచనతోనే మీ ముందుకు రావడం జరిగింది. మొదటి అడుగులో జై హింద్తో కొద్ది వరకు దేశభక్తి అనేది పిల్లల్లో ఇంకా ఉంది. ప్రతిజ్ఞని చేయించడం స్కూల్లో మర్చిపోయినారేమో కానీ ఈ రోజుల్లో ప్రతిజ్ఞ చేయించడం లేదనుకుంటా స్కూల్లో. చేయిస్తున్నారా? కానీ మేము స్కూలింగ్ డేస్లో ఎవ్రీడే పొద్దున్నే ప్రతిజ్ఞ చేయించేవాళ్ళు. ఒక రకంగా అదొక కమిట్మెంట్ ఆ ప్రతిజ్ఞ అనేది. ప్రతిరోజు మనం అదే పదే పదే వల్లే వేసేసరికి జీవితంలో ఒక భాగమై ఉంటుంది. అది మర్చిపోలేకుండా అదేదో క్యాజువల్గా తీసుకునే వాళ్ళు కొద్దిమంది ఉంటారు, వాళ్ళు పర్వర్టెడ్ పీపుల్గా సొసైటీలో తయారవుతారు. ఎవరైతే దాన్ని అడాప్ట్ చేసుకొని ఓన్ చేసుకుంటారో వాళ్ళు కమిటెడ్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా సొసైటీలో తయారవుతారు. That is how the philosophy should get injected into the young generation. కాబట్టి దీన్ని కూడా ప్రాక్టీస్ కింద ఏదైనా మేబీ ప్రతిజ్ఞ కాకపోతే ఏదో ఒక రకంగా అయితే పిల్లల్లో ఎప్పటికప్పుడు ఒక ఉదయాన్నే ఒక 5 నిమిషాలైనా మీరు దానికోసం కేటాయిస్తే ఏదైతే స్ట్రీట్ స్మార్ట్గా బతకల్లా అనే పిల్లల్ని బాధ్యత కూడా బతకల్లా, సమాజ హితం కోసం బతకల్లా, ఈ సమాజం మాది, ఇక్కడ మనం బతుకుతున్నాం, ఈ సమాజం కోసం మనం కూడా అంతో ఇంతో బాధ్యతగా వ్యవహరించాలనే ఒక ఆలోచన, ఈ దేశం కోసం మనం బాధ్యతగా ఆలోచన చేయాలనే ఆలోచన పిల్లలకు అప్పుడు ఎప్పటికప్పుడు నేర్పించేటువంటి విధానంలో ఒక భాగంగా ఉంటుందని చెప్పేసి కూడా ఆలోచిస్తూ తెలియజేస్తూ, మరొకసారి పిల్లలందరికీ ఒకటే చెప్తున్నా, మేబీ ఒరిజినల్ పొలిటీషియన్గా చెప్పే స్పీచ్ కాకుండా మీకు వేరే రకంగా చెప్తాను. ఇది మనసులో నుంచి చెప్తున్నటువంటి మాటలు ఇవి. మీకు ఎవరికైనా బోరింగ్ ఉంటే I cannot help for it, కానీ మనసుకు హత్తుకునే రకంగా ఆలోచన చేయండి. కొద్ది వరకు మంచి ఫలితాలు వస్తాయి, చాలా వరకు మంచి జీవితాన్ని మీరు అనుభవించగలుగుతారు, మంచి సమాజాన్ని నిర్మించగలుగుతారు. ఇది ఒక 79వ స్వాతంత్ర దినోత్సవం రోజున మనం అందరం కలిసి భవిష్యత్తు గురించి ఒక నిర్ణయం తీసుకునే విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి మీకు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, చంద్రన్న చెప్తాను, కమిషనర్ గారికి చెప్పండి, మేడం చాలాసార్లు అడిగింది ఆ రోడ్డు ఎస్టిమేషన్ వేసి ఇవ్వమనండి, అది ఇచ్చేద్దాం సిఎస్ఆర్లో, వెంటనే మంజూరు చేద్దాం అది. మరొకసారి మీ అందరికీ కూడా ఆహ్వానించి ఈ అవకాశం కల్పించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.